Welcome to G News Global. నేను మీ గణేష్. నాకేం తెలియదు, లిక్కర్ సౌండ్ సిస్టమ్కు అనుమతి తీసుకోవాలని అవగాహన లేదు సింగర్ మంగ్లీ. గివ్వే ఉద్దర ముచ్చట్లు చెప్పద్దు. అంత దొరికిన తర్వాత నాకేం తెలియదు అని చెప్పంటే నడుతుందా? నీ బర్త్డే పార్టీలు అక్కడ కొకైన్ దొరికిన ముచ్చట నిజమే, గంజాయి దొరికిన మాట నిజమే, డ్రగ్స్ దొరికిన మాట నిజమే, అవన్నీ దొరికిన తర్వాత పాజిటివ్ వచ్చిన విషయం కూడా నిజమే. ఆడ నువ్వు నీ బర్త్డే పార్టీలో పెద్ద పెద్ద సెలబ్రిటీలు వచ్చి అక్కడ గంజాయి కొట్టుకుంటా డ్రగ్స్ తీసుకుంటున్నది మాట నిజమే. అంటే నీకు తెలియదు కావచ్చు. ఏంటి తెలియదు? పాలు తీసుకున్నా నీకు తెలియదా? నీ పార్టీలో ఏం జరుగుతుందో నీకు తెలియదా? ఇవే ఉద్దర ముచ్చట్లు చెప్పద్దు. దొరికిన తర్వాత నాకేం తెలియదు అనగా ఉద్దర ముచ్చట్లు చెప్పద్దు, నమ్మడేవాడు. అర్థమైందా? లిక్కర్ సౌండ్ సిస్టమ్కు అనుమతి తీసుకోవాలని అవగాహన లేదు. అబ్బా, అనుమతి తీసుకోవాలని అవగాహన లేదు అటు మొత్తం. అబ్బా, ఈ నిజంగా ఎవరికి అంటే తలకు వాసిన అనుకో, ఎవరికో తెలియలేదు అనుకో చెప్పాలి. కానీ గీ తెలంగాణ దగ్గర గీ ముచ్చట్లు చెప్తే వాడు నమ్మడు. నమ్మినా కానీ నిజంగా ఈ తెలియలేని ముచ్చట్లే అంటాడు. సౌండ్ సిస్టమ్కు లిక్కర్కు పర్మిషన్ పోలీసులే బాజాప్తుగా చెప్తా ఉన్నారు. ఏదైనా సౌండ్ సిస్టమ్ పెట్టినా కానీ, ఏదైనా పార్టీలు ఉన్నా కానీ ఒక లిమిట్ పరిధిలోనే చేసుకోవాలి అని చెప్పి పోలీసు కమిషనర్లు, ఎస్ఐలు, సిఐలు, డీజీపీ కాని స్థాయి నుండి చెప్తా ఉన్నారు. ప్రతిరోజు మీరు సింగర్కి సంబంధించిన ఏవైతే ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు, ఆడ ఈడ సాంగ్స్ అని చెప్పి సినిమా షూటింగ్ అని అక్కడిక్కడ అని చెప్పి పర్మిషన్ తీసుకుంటూనే ఉంటా అంటారు. అవన్నీ పర్మిషన్ తీసుకోవాలని తెలుసు కానీ గి దానికి పర్మిషన్ తీసుకోవాలని తెలియదా? వెనకటికో సామెత ఉండే, ఇక చెప్పద్దు కానీ ఇక చెప్తే మళ్ళీ పెద్ద కథ అవుతుంది. కానీ గిట్లున్నది. అక్కడ మా అమ్మ నాన్న కూడా ఉన్నారు, వారి ముందు అలాంటి పనులు ఎలా చేస్తాను? మరి ఎలా చేస్తావు? మీ అమ్మ నాన్న పక్క పెట్టుకొని డ్రగ్స్ గంజాయి ఎట్లా దొరికినాయి? మరి మీ అమ్మ నాన్న ఉన్నారు కదా, మరి ఎట్లా దొరికినాయి గంజాయి అని మీ నాన్న ఇట్లా మందయించలే. మరి ఏంది బిడ్డ, మరి గీ గీ అని ఏంది బిడ్డ, మరి మనం నువ్వు ఒక ప్రొఫెషనల్ వృత్తిలో ఉన్నావు, ఇది ఏంది అని చెప్పి అడగలే. మరి మీ నాన్న అడగలే. మరి వారి ముందు అలాంటి పనులు ఎలా చేస్తాను? అబ్బా, ఆధారాలు లేని అభియోగాలు నాపై మోపద్దు, బర్త్డే పార్టీ వివాదంపై సింగర్ మంగ్లీ క్లారిటీ. ఆధారాలు లేని అభియోగాలు. నువ్వు బర్త్డే పార్టీ చేసుకున్న సంగతి నిజమే, అందులో పెద్ద పెద్ద స్టార్ల పిలిపించిన మాట నిజమే, అక్కడ గంజాయి దొరికిన మాట నిజమే, ఒక ఏడు నుంచి ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చిన సంగతి కూడా నిజమే. మళ్ళీ ఇంకా ఆధారాలు లేని అభియోగం అంటే ఏంటిది? అంటే ఎక్కడికి వచ్చిన పోలీసు వాళ్ళు, మీడియా వాళ్ళు, పబ్లిక్ వీళ్ళందరూ పిచ్చోళ్ళే, కానీ నేను ఒక్కనే సంసారిని, నేను ఒక్కనే మంచోడిని, నాకేం తెలియదు, అంతేనా? అదేనా ముచ్చట? ఈ సినిమా వాళ్ళు నిజం చెప్పాలంటే తెలంగాణ ఇజ్జత్ మొత్తం తిత్తారు.
నిజం చెప్తున్నా మిత్రులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోరి, ఈ డ్రగ్స్ పార్టీలు, ఈ రేవు పార్టీలు, ఈ అమ్మాయిలను తరలించడం అట్లా ఏ మిడిల్ క్లాస్ వాడు అన్న ఎవడన్నా ఉన్నాడు అట్లా? ఒక్కడన్నా మిడిల్ క్లాస్ నుంచి ఎవడన్నా ఈ పని చేసినాడు ఎవడన్నాడా? నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం ఈ సెలబ్రిటీలే ఉంటారు. హీరోయిన్లు, హీరోలు, యాక్టర్లు, కో యాక్టర్లు వీళ్ళే ఉంటారు. ఈ డ్రగ్స్ పార్టీలు, రేవు పార్టీలు, ఈ మద్యం దందాలు ఇంకుంటాయి కదా వీళ్ళ, అవి ఉంటాయి, చాలా ఉంటాయి ఇంక వీళ్ళవి. ఇవన్నిట్లా నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం ఇగో ఈ సెలబ్రిటీలు, యాక్టర్లే ఉంటారు. తెలంగాణ పరువు ఇగో నిజం చెప్తానా, ఇగో ఈ సెలబ్రిటీలు మొత్తం తీసేస్తారు గాలి, ఇజ్జది మొత్తం పోతుంది వీళ్ళు చేయబట్టి. ఇంకా పేరుకు ప్రొఫెషనల్ వృత్తి ఇలా, ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ వీళ్ళకి ఇంకా అరే చూడు రాబా, ఇగో మీ ఫ్యాన్ ఫాలోయింగ్, మీరున్న ఫ్యాన్స్ ఇగో చూడు ఇగో గిట్లా చేస్తారు. నిజం చెప్తున్నా, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. నైంటీ నైన్ పర్సెంట్లో సరే నైంటీ నైన్ వద్దులే, వంద పర్సెంట్ తీసుకుందాం. వంద పర్సెంట్లో drugs drugs party sorry drugs కానీ, కుకైన్ కానీ, ఈ గంజాయి కానీ, ఈ పెద్ద పెద్ద పార్టీలకు తరలించుడు దాంట్లో ఎవడన్నా మిడిల్ క్లాస్ వాడు ఉన్నాడా? ఎవడన్నా మిడిల్ క్లాస్ వాడు ఈ కుకైన్ చేస్తాడా? చేయరు. ఎందుకు అంటే ఇగో వీళ్ళ దగ్గర ఈయన ఎక్కువ పైసలు ఉంటాయి కాబట్టి వంద రూపాయలు పెట్టి ఎక్కడ నాలుగు వందలు పెట్టి చేసుకుంటారు, వీళ్ళు తెచ్చుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. ఇలాగూ మెదడు తలకాయలా కాదు, ఇగో మోకాలు మోకాళ్ళలో ఉన్నది మెదడు. అందుకోసమే ఇగో తెలంగాణలో ఇట్లా చేస్తారు. ఇక చూడు, ఇగో ఒక వీడియో, సంచలన వీడియో పెట్టింది అవ్వ. ఈమె పేరు ఏం పేరు మరి నాకు తెలియదు కానీ, మరి ఈమె పేరేంటో తెలియదు కానీ ఇగో ఈమె కూడా ఉన్నదట ఇంకో అమ్మ. మరి ఆమె నాకు ఆధారాలు లేవు, అది లేవు అంటాను. మరి దొరికిన తర్వాత ఆధారాలు ఏందో మరి లైవ్లో ఉండనే ఉంటున్నాడా? ఫోటోలు ఉన్నాయా అంటే పార్టీలో అందరు ఉంటారు. నా ఫ్రెండ్ పిలుస్తావైనా
మొన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా
చిన్న ఇంట్లో పార్టీ అట అది, అది బాగా చిన్నిలో ఒక ఎంత చిన్న ఇంట్లో మరి ఎట్లా పార్టీ చేసుకున్నారో వీళ్ళు, అదే అర్థమవుతలేదు. బాగా చిన్న పార్టీ.
జరుపుకోవాలన్న
గ్రామీణ ప్రాంతాల్లో నాటుకో
ఈ చిన్న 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 ఇంట్లో పార్టీలు చేసుకున్నా మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు మరి అలా అక్కడికి?
అందరికీ మొన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మ.
నాన్నలతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది. అక్కడ మా అమ్మ నాన్నలు, మా అమ్మ నాన్న ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది, సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది. సో సౌండ్
అగో లిక్కర్ ఉన్నదట, సౌండ్ సిస్టమ్ ఉన్నదట. ఈ ఆ ముచ్చట కూడా చెప్తే అయిపోవు కదా. డ్రగ్ కూడా ఉన్నది, గంజాయి కూడా తెచ్చుకున్నాం, కానీ తాగుతానేమో ఓకే, పోలీసు వాళ్ళు వచ్చారు, ఇక మేము తాగలేకపోయినాం అని చెప్తే అయిపోయాయి కదా. ఈ ముచ్చట కూడా చెప్తే అయిపోవు కదా.
సిస్టమ్కి లిక్కర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు, ఐడియా కూడా లేదు. అది
ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు పాటలు పాడుతున్నావు, ఇన్ని సంవత్సరాల నుండి ఎన్ని ప్రోగ్రాంలు చేసినావు, ఎన్ని బహిరంగ సభలలో పాడినావు, అవన్నిటికీ పర్మిషన్ లేకుండానే పాడినావా? చెప్పు, నువ్వు చెప్పు.
అనుకోకుండా సడన్ గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ.
అగో
సో అందుకు నాకు అవగాహన లేదు, లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని. నాకు అసలు గైడెన్స్ లేదు. ఎవరైనా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని. లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చేయను కదా. సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు, తెలియకుండా ఇది జరిగిపోయింది. అండ్ అక్కడ లోకల్ లిక్కర్ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు, మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు. అక్కడ దొరకలేదు కూడా పోలీసులు సెర్చ్ చేసినా కూడా. అండ్ అక్కడ ఎవరికైతే పాజిటివ్ వచ్చింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారో ఆయన ఎక్కడో ఒక చోట తీసుకున్నాడు, ఎప్పుడో తీసుకున్నాడు అని చెప్పి తేలిందని చెప్పి పోలీసులే చెప్పారు. అండ్ అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. మేము కూడా పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నాము. అండ్ నేను ఎందుకు ఇలా చేస్తాను అసలు నాకు తెలిసి ఎందుకు చేస్తాను?
అయ్యా గీ ముచ్చట్లా చెప్పద్దు.
మా అమ్మ నాన్నలతో
నేను ఎందుకు ఇలా దొరికిన తర్వాత ఇప్పుడు ఒక పని దొంగతోని దొంగ వేయండి అనుకో, దొంగతోని ఒక మంచి శుద్ధ పూస వేయండి అనుకో, దొంగతో ఒక శుద్ధ పూస పోతే వాడిని దొంగే అంటారు, కానీ నేను శుద్ధ పూస అంటారా? అంతేనా కదా? అంటారా నరా? మరి దొరికిన తర్వాత కూడా నేను ఏం చేయలేదు అంటే అది ఎట్లా? నేను చేయలేదు, నాకు సంబంధం లేదు, నేను బర్త్డే పార్టీ చేసుకోలేదు, అలా కుకైనే రాలేదు, చిన్న రిసార్ట్లో పెట్టుకున్నావు అంటే గంతమంది ఎందుకు వచ్చారు మరి చిన్న రిసార్ట్లో? మరి మీ అమ్మ నాన్న మీ సంబంధించిన కొలీగ్స్ ఫ్యామిలీస్ ఎవరు రావాలి, మరి గింతమంది ఎందుకు వచ్చారు? గంతమంది ఎందుకు వచ్చారు? వాడికి అవి ఎందుకు వచ్చినాయి పొట్లాలు?
దట్టు మా అమ్మ నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా ఇలాంటివి చెప్పండి. అండ్ ఒక రోల్
ఇంకొక వీడియో, ఇంకొక ఆడియో ఉన్నది. ఇంకొక ఆడియో అయితే ఇంకా మరి ఆ మేడం బిగ్ బాస్ ఫ్రేమ్లో చాలా కొంచెం ఫేమస్ అయింది ఈ మధ్యలో, మీకు అందరూ తెలుసు.
మీడియా మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని వెళ్తే మనము అక్కడ ఏం జరుగుతున్నాయో లేకపోతే వాళ్ళకి సంబంధించిన మిస్టేక్స్ అన్ని మన పైన తోయడం కాదు కదండి. మీరు కూడా ఒకసారి చూడండి, చూసి దాన్ని బట్టి నిజంగా ఏమన్నా ప్రూఫ్స్ లేకపోతే ఏమన్నా మనం కూడా ఏమన్నా మిస్టేక్ చేసామని తెలుసుంటే అప్పుడు మీరు నా ఫోటో వేస్తే బాగుంటుందండి.
చూడ
కానీ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మీరు నా ఫోటో యూజ్ చేసి ఇలా నెగిటివ్ గా చేస్తే నాకు నా కెరియర్ కి ఎంత ఇబ్బంది అండి. ఎంత కష్టపడి I have come this far. ఇది బర్త్డే అంటే ఇప్పుడు మీరు కూడా ఎవరి బర్త్డే అయినా పిలిస్తే మీ ఫ్రెండ్స్ బర్త్డే అంటే వెళ్తారు. ఇప్పుడు మా నా ఫ్రెండ్ అంటే
అంటే పోతాం, మా దోస్తాలు బర్త్డేకి వెళ్తే పోతాం మేము, మాంచుకో బీరో కోటరో ఏదో ఏదో తాగి సపడేకొస్తాం. ఈ డ్రగ్స్ ఇంకేంటిది ఏంటి కొకైను ఈ ఇల్లీగల్ సంబంధించిన ఏవైతే ఉంటాయో అవి చేయం. ఆడు పెడితే కేక్ తింటాం, కారం పెడతాడు, ఓ లడ్డు ఏదో పెడతాడు, చాక్లెట్ ఇస్తాడు, బిస్కెట్ ఇస్తాడు, గవి పెడతాడు. ఇంత ఏడో దోశ కాలేజీ నప్పి బీరో ఏదో కోటరో తీసుకొస్తాడు తీసుకొస్తాడు తాగేటోడు తాగుతాడు, తాగేటోడు థమ్స్అప్ తాగుతాడు, సపరేట్కి వెళ్ళేస్తాం, అంతే అయిపోతుంది. కానీ గింత ఘోరంగా చేయం మేము. మరి గింత ఘోరంగా చేసినట్టయితే మాకు లేదు. మరి మరి మీకు మీ దగ్గర ఉంటుంది.
ఎవరో అనుకోని వెళ్ళకుండా కాదు కదా, ఆ అమ్మాయి మంచి, షీస్ గుడ్ నో, అలా నా ఫ్రెండ్ అని చెప్పి నేను వెళ్ళాను. అలా
రైట్, ఫ్రెండ్ అని చెప్పి వెళ్ళిరు కరెక్టే. మరి ఫ్రెండ్ అని చెప్పి వెళ్ళినప్పుడు గవర్నమెంట్ నుంచి పలాంది నిషేధం అయింది, పలాంది నిషేధిత జాబితాలో ఉన్నది, మనం అది చేయొద్దు అని చెప్పి నువ్వు మన ఫ్రెండ్ గైడ్ ఇవ్వాలి కదా. అదేవిధంగా ఇంకోటి ఏంటిది అంటే మీ ఫ్రెండ్కు మరి అవు మేడం మరి మీరు మరి డీజే పెట్టినావు, మందు పెట్టినావు, మరి గవర్నమెంట్ నుంచి నువ్వు మరి పర్మిషన్ ఏమైనా తీసుకున్నావు అని చెప్పి మరి నువ్వు కూడా గైడ్ ఎందుకు చేయలే? నీకు తెలుసు కదా బర్త్డే పార్టీ నువ్వు కూడా చేసుకున్నావు కదా. మరి చేసుకున్నప్పుడు మరి ప్రభుత్వం నుంచి అటో ఇటో నుంచి కొంచెం ప్రాబ్లం అవుతుంది, మరి పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ తీసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పారు. నువ్వెందుకు చెప్పలేదక్క? ఎందుకు చెప్పలేదు?
అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ కి నేను బాధితురాలులాగా ఇప్పుడు నా ఫోటోని మెయిన్ గా ఇలా ఫోటో పెట్టి మరి చేయడం తప్పండి.
చేస్తారు. ఎందుకు చేస్తారు? నువ్వు ఉంటేనే అంటారు, లేదు ఎందుకంటారు? ఒకటి గమనించుకోవాలి, నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి నువ్వు కూడా బాధ్యురాలు ఆడ. నలుగురు దొంగలల్లో కూడా మంచివాడు ఉన్నాడు అంటే వాడు కూడా దొంగే. నేను మంచివాడిని అయ్యా, అబ్బా నాకు తెలియదయ్యా అంటే ఊకుంటారా పోలీసులు? పట్టుకపోయి అన్న మొద్దుకెక్కిస్తారు. గో గిట్లాంటి కథ నడుతాను తెలంగాణలో. తెలంగాణ మొత్తం ఇజ్జత్ మానం దిష్టలు ఈ సెలబ్రిటీలే. ఇకపైన జర్ర చూడుర్రి, గీళ్ళను జోకకురి ఫస్ట్. వీళ్ళని జోకి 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 నిజంగా గిసోంటోళ్ళను నేను ఈ వీళ్ళనే ఈమెనే ప్రత్యేకంగా నేను అంటలేను. గిసోంటోళ్ళను జోకి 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 మీరు సంకనాగిపోకుర్రి. వీళ్ళు గిట్లను కేసులలో దొరుకుతూనే ఉంటారు, తెలంగాణ ఇజ్జత్ మొత్తం తీస్తూనే ఉంటారు. ఇకనైనా మారుర్రి, మారి గిసోంటోళ్ళకు ఎంబడిపడి జైలు కొట్టకుర్రి, జిందాబాద్ కొట్టకుర్రి, సెల్ఫీలు దిగకుర్రి.